రొట్టెల పండుగ ఏర్పాట్లపై నెల్లూరు బారాషహీద్ దర్గాలో నాయకులు, అధికారులతో మంత్రి నారాయణ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా దర్గా ఆవరణంలో నారాయణకు ఎమ్మెల్యే సోదరుడు టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, దర్గా కమిటీ నాయకులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి శాఖల వారీగా సమీక్షించారు. వచ్చే నెల 6వ తేదీ నుంచి 6 రోజుల పాటు నిర్వహించే రొట్టెల పండుగలో ఎక్కడా ఇబ్బంది లేకుండా అన్ని శాఖల సమన్వయంతో విజయవంతం చేయడంలో భాగస్థులు కావాలని అధికారులకు ఆదేశించారు. ముఖ్యంగా తాగునీటి సమస్య తలెత్తకుండా చూడాలని, పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా రద్దీకి తగ్గట్లు ఏర్పాటు చేయాలన్నారు. 30వ తేదీలోపు ఏర్పాట్లు పూర్తి చేయాలని ఈ సందర్భంగా ఆయన ఆదేశించారు. ముందుగా వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ 2014లోనే నారాయణ మంత్రిగా ఉన్నప్పుడు రొట్టెల పండుగని రాష్ట్ర పండుగగా ప్రకటించారని గుర్తు చేశారు. మంత్రి చొరవతో 9 కోట్లతో G+1 మస్జిద్ వచ్చే పండుగలోపు నిర్మిస్తామని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. మంత్రి నారాయణ మాట్లాడుతూ బారాషహీద్ దర్గాకు 415 సంవత్సరాల చరిత్ర ఉందని, మత సామరస్యానికి ప్రతీకగా రొట్టెల పండుగ జరుపుకుంటారన్నారు. ఇక్కడ రొట్టెలు పట్టుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే ప్రతి ఏడాది రద్దీ పెరుగుతుందన్నారు. గతంలో పారిశుద్ధ్య సమస్యల వల్ల భక్తులు ఇబ్బంది పడేవాళ్లని 2014లో సమూలమైన మార్పులు తీసుకురావడం జరిగిందన్నారు. ఇంకా పలు విషయాలను వెల్లడించారు. ఈ సమీక్షలో corporation commissioner Nandan, DSP Sindhupriya, deputy mayor Roop Kumar Yadav, TDP నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, వివిధ శాఖల విభాగాధిపతులు, దర్గా కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ పనుల పర్యవేక్షణ తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారిని వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు, నగరపాలక సంస్థ కమిషనర్ నందన్ గారిని వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. నగర డిఎస్పీ, నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గ క్లస్టర్ ఇన్ఛార్జీలు, అనుబంధ సంఘాల అధ్యక్షులు.
ఫుడ్ స్టాల్స్ కూడా ఒకే దగ్గర తెచ్చేస్తాం. ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా లాస్ట్ టైం పెట్టాం కదా మనం, అట్లా పెట్టుకోవాలి. ఇది ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం సార్, ఈ ఏరియాలో అన్ని ఫ్లెక్సీలు బోర్డులు అన్నీ పెట్టి దాని ప్రకారం మళ్ళీ మేము 2 రోజులు నేను ఐఎస్ వచ్చి ఒకసారి మళ్ళీ కూర్చుంటాం.
రొట్టెల పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఎంతో గొప్పగా మనందరం కూడా జరుపుకుంటున్నాం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూచనలు ఆదేశాలతో గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు సలహాలు సూచనలు ఆధ్వర్యంలో మనం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న నెల్లూరు జిల్లాకి, అటు ఆంధ్రప్రదేశ్కి, భారతదేశానికి ఎంతో ప్రతిష్టాత్మకమైన దర్గా రొట్టెల పండుగను కూడా ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. దీనిలో భాగంగా ఈ సంవత్సరం కూడా జూన్ 22వ తారీఖున మొట్టమొదటిగా మనం ఇంతకుముందు కూడా మనం దీనికి సంబంధించి ఒక వారం రోజుల క్రితం కూడా కార్పొరేషన్లో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు, రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారి ఆధ్వర్యంలో మొదటి రివ్యూ సమావేశం కూడా చేసుకోవడం జరిగింది. తర్వాత ఈరోజు రెండోసారి గౌరవ మంత్రివర్యులు నారాయణ గారి ఆధ్వర్యంలో ఈ రివ్యూ సమావేశం నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈ రొట్టెల పండుగ సందర్భంగా ఏదైతే మనం మొట్టమొదటి సమావేశంలో పాల్గొన్నామో దానికి సంబంధించి మొదట నగర కమిషనర్ గారు దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా వివరిస్తారు. దాని తర్వాత అబ్దుల్ అజీజ్ గారు, నారాయణ గారు వారి సలహాలు, వారి సూచనలు అవన్నీ కూడా తెలియజేస్తాను. మీకు అందరూ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి సంబంధించి నగర కమిషనర్ గారిని అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కోరుతున్నాను.
దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లపై సమీక్ష సమావేశానికి విచ్చేసిన పురపాలక శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారికి, అదేవిధంగా రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్ గారికి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డికి, అదేవిధంగా డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి డిఎస్పీ గారు, మరి వివిధ శాఖల విభాగాధిపతులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, అదేవిధంగా ముస్లిం మత పెద్దలు, ప్రజలు, మున్సిపల్ అధికారులు, మున్సిపల్ సిబ్బంది అందరికీ కూడా ఈ సమీక్ష సమావేశం డిపార్ట్మెంట్స్ వారు రానున్నటువంటి 2 నెలల్లో, 2 వారాల్లో ఏ ఏ చర్యలు తీసుకోవాలి అనేటువంటిది చర్చించుకోవడం జరిగింది.
లాస్ట్ ఇయర్ పార్కింగ్ ఏరియాలో పార్కింగ్ ప్లేసెస్ అన్న ముఖ్యంగా కళ్యాణ మండపాలు యాడ్ చేశారు. శానిటేషన్ అన్ని సారు వర్క్ వర్క్లు అంత స్పీడ్గా జరగట్లే. ఎట్టి పరిస్థితిలో డెడ్ లైన్ 30 అనుకున్నాం మనం. 30 కాకుండా 1 1వ తారీఖు నుంచి దర్గాకు సంబంధించి ఆల్రెడీ పనులు జరుగుతున్నాయి. వక్ఫ్ బోర్డుకి సంబంధించి అన్నీ కూడా ఏంటంటే ఈచ్ డిపార్ట్మెంట్ వైజ్ రెస్పాన్సిబిలిటీ మనం 20గా 30 ఒకటే డెడ్ లైన్ పెట్టేయండి సార్.
అందులో భాగంగా నెల్లూరు నగరపాలక సంస్థకు సంబంధించి ఏవైతే ఏర్పాట్లు ఉన్నాయో అవి పార్కింగ్ ప్లేసెస్ దగ్గర లైటింగ్ ఏర్పాట్లు, నీటి వసతి ఏర్పాటుతో పాటు స్టాల్స్ దగ్గర షామియానాలు కానివ్వండి, అదేవిధంగా కంట్రోల్ రూమ్ సంబంధించినటువంటి ఏర్పాట్లు, water supply arrangements, civil works, sanitation, CC cameras వీటికి సంబంధించి వివిధ రకాల వర్కులు టేకప్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది.
పార్కింగ్ ఏరియాలు కొంచెం నీట్గా ఉండేటట్టు కళ్యాణ మండపం. sanction చేసేసారు. నిన్న చేసేసి sir పెట్టారు. అంటే వాటర్ కలిపి మిక్స్ చేస్తారు సార్, నీట్గా సార్.
అదేవిధంగా అన్ని వర్కులు టెండర్ కాల్ఫర్ చేసి టెండర్ యాక్సెప్టెన్స్ కూడా చేయడం జరిగింది.
అదొక ఉంటుంది. చెప్పండి సార్.
అదేవిధంగా ఈ సందర్భంగా స్పెషల్ శానిటేషన్ టేకప్ చేయాలి కాబట్టి సుమారు 5985 మ్యాండేట్స్ కోసం ఆల్రెడీ హెల్త్ విభాగం నుండి ప్రతిపాదన సిద్ధం చేశారు.
బాత్రూమ్ కూడా డెడ్ లైన్ పెట్టండి.
ఆ ప్రకారం 5985 మ్యాండేట్స్తో ప్రత్యేక శానిటేషన్ కూడా టేకప్ చేయడానికి ప్రణాళిక చేసుకున్నామని చెప్పి తెలియజేస్తూ, మొత్తం మీద 3,30,00,000 రూపాయలతో అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసి ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కాకుండా రాష్ట్ర ఫెస్టివల్గా డిక్లేర్ చేసినటువంటి ఈ రొట్టెల పండుగ విజయవంతంగా టేకప్ చేయడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా మిగిలిన విభాగాలు ముఖ్యంగా ఎలక్షన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, పోలీస్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా, టూరిజం డిపార్ట్మెంట్ కానీ అందరూ కూడా సమన్వయంతో పనిచేసి ఈ రొట్టెల పండుగను విజయవంతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందరికి నమస్కారం. గతంలో 2014-19 అప్పుడు మంత్రి నారాయణ గారు ఉన్నప్పుడు ఈ రొట్టెల పండుగని రాష్ట్ర పండగగా చేయడం జరిగింది. మరి ఈ పండగ రాష్ట్రం నుంచే కాకుండా అనేక పక్క రాష్ట్రాల నుంచి, ఎక్కువగా కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర నుంచి ఎక్కువ వస్తారు, మన తెలంగాణ. ఇది కాకుండా అంతర్జాతీయంగా కానీ కొంతమంది భక్తులు వస్తారు. ఇటువంటి మత సామరస్యానికి ఒక ప్రతీక ఉండే పండగలు భారతదేశంలో ఒక అరుదైన పండగ. దీన్ని నగర ప్రజలకి ఒక వారం పాటు ట్రాఫిక్ కానీ ఇటువంటి ఇబ్బందులు కానీ ఉంటాయి. ఇవన్నిటినీ ఓర్చుకొని ఇటువంటి మత సామరస్యాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. ఇందులో భాగంగా నగరంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసుకోవాల్సిన అన్ని చర్యలు కానీ ఇటు మంత్రి గారు, ఎమ్మెల్యే గారు, వ్యవస్థ మొత్తం కానీ తీసుకుంటున్నారు. అది కాకుండా వచ్చిన భక్తులకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా, గతంలో ఇక్కడ టాయిలెట్స్ కానీ ఉండేవి కాదు. మామూలుగా సామూహికంగా భోజనాలు తినేది చూసాం, బంతి భోజనాలు. అలాగా సామూహికంగా టాయిలెట్స్, బంతి, ఇది ఎప్పుడు చూడలే మేము. ఇటువంటి పరిస్థితుల నుంచి తెలుగుదేశం ప్రభుత్వం 14 వచ్చినప్పటి నుంచి మొబైల్ టాయిలెట్స్ తీసుకొచ్చాం. 300-400 మొబైల్ టాయిలెట్స్. ఆ మొబైల్ టాయిలెట్స్ పెట్టిన తర్వాత చదువుకున్న బిడ్డలు, ఆడబిడ్డలు వీళ్ళందరూ ఇక్కడ భక్తుల సంఖ్య కానీ పెరిగాయి. ఎందుకంటే ఏర్పాట్లు ఉన్నాయి. ఆడపిల్లలు, మహిళలు వీళ్ళందరూ కానీ ఆ యొక్క మొక్కులు తీర్చుకోవడానికి రావాలంటే ఇక్కడ పరిస్థితులు బాగుండేవి కావు. ఫస్ట్ 2 years mobile toilets పెట్టాం, దాని తర్వాత పర్మనెంట్గా కట్టాం. ఎందుకంటే ఆ మొబైల్ టాయిలెట్స్ కానీ క్లీన్ చేయడం, ఒకరు పోయిన తర్వాత మళ్ళా దాన్ని ఇమీడియట్గా క్లీన్ చేసే ఆ సఫిస్టికేటెడ్గా వ్యవస్థ చేయలేకపోతుంది. అందుకోసం పర్మనెంట్ టాయిలెట్స్ కానీ ఆ రోజు కట్టడం జరిగింది. అలాగనే ఈ ఘాట్ ఏదైతే ఉండిందో ఆ ఘాట్ దగ్గర అంబులెన్స్లు, లారీలు, బస్సులు కడుక్కుంటున్నారు.
మొట్టమొదటి సంవత్సరంలో దాన్ని మన నది నుంచి ఇసుక తీసుకొని వచ్చి దాన్ని ఒక ఎక్స్పెరిమెంట్ చేశాం, ప్రజలకు నచ్చింది. దాని తర్వాత మంత్రి గారితో మాట్లాడి టూరిజం వాళ్ళ దగ్గర నుంచి కొన్ని నిధులు ఏర్పాటు చేసుకొని దాన్ని ఘాట్గా చేయడం జరిగింది. ఆ బురద నీళ్లు అవన్నీ లేకుండా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇన్ఫ్రాస్ట్రక్చరు, హ్యూమన్ ఇంటర్వెన్షన్, ఇన్వాల్వ్మెంట్, ప్రతి ఒక్క ఆఫీసర్, ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి, కార్పొరేటర్స్, రాజకీయంగా ఉండే నాయకులు గెస్ట్గా వచ్చిపోయేది కాదు. చెత్త పడకుండా మంత్రి గారి దగ్గరుండి ప్రతి ఒక్క చాక్లెట్ కాగితం పడినా ఇమ్మీడియట్ గా అప్పటికప్పుడు స్పాట్ లో ఎత్తిచ్చే. పడిన తర్వాత రేపు పొద్దున్నే రాత్రి అంతా చెత్త వేసి పొద్దున్న ఎత్తడం కాదు, పడతా ఉంటే దాన్ని అప్పటికప్పుడే క్లీన్ చేశారు. పిల్లల చేతిలో నుంచి కాగితం బఠానీలు తిని ఆ కాగితం కింద వేస్తే స్పాట్లో దాన్ని ఎత్తేది, రియల్ టైం. సో ఇటువంటి అన్ని ఏదో పండగ చేశామంటే రాదు, దానిలో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఇది మనది, ఈ యొక్క స్వచ్ఛ భారత్ ఏందనేది కానీ ఇక్కడ మేము కళ్ళారా చూసాము, దాన్ని ప్రాక్టీస్ చేశాము. అది మళ్ళా కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈసారి అందరం కానీ ఆఫీసర్సు, ప్రజాప్రతినిధులు అందరం కానీ శానిటేషన్ పైన దృష్టి పెడదాము. గతం కన్నా ఇప్పుడు ఇంకా బాగా చేయాలని మీ అందరినీ కోరుతున్నాం. రెండోది, అన్ని డిపార్ట్మెంట్స్ మంత్రి గారు మీతో రివ్యూ చేస్తారు. అదే కాకుండా ఈ యొక్క 2014-19 అప్పుడు ఈ యొక్క బారాషహీద్ కాంప్లెక్స్ మొత్తం అభివృద్ధి చేయాలి. ఒక పక్క కమర్షియల్ గాని చేయాలి, ఇంకో పక్క ధార్మికత ఏదైతే ఉందో దాని యొక్క శాంక్టిటీని మెయింటైన్ చేస్తూ దర్గా ప్రెమిసెస్ కావచ్చు, ఇక్కడ ఉండే ప్రెమిసెస్ని ఆ పవిత్రతను ఎక్కడ పోగొట్టకూడదు అని ఆలోచనతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 20 కోట్ల రూపాయలు ధారాళంగా, కష్టం అప్పుడు కానీ ఆర్థిక పరిస్థితి అప్పుడు కానీ బాగలేదు, అప్పుడు 20 కోట్లు ఇస్తానని చెప్పారు. అయితే ప్రభుత్వం దురదృష్టం, ప్రభుత్వం మారిపోయింది. దాని తర్వాత ఈ స్థానిక ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ఆయన కానీ చాలా కృషి చేశాడు, కొన్ని డెవలప్మెంట్స్ చేయగలిగాడు, చేశాడు, ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. దానికి సంబంధించి దీనికి ఇక్కడ ఉండే ఈ ఈద్గా, ఇక్కడ ఒక మసీద్ కానీ కట్టాలని ఒక ఆలోచనతో డబ్బులుండే క్రైసిస్ని దృష్టిలో పెట్టుకొని ఒక 5 కోట్ల రూపాయలు చంద్రబాబు గారు గత పండగప్పుడు చెప్పారు, 5 కోట్ల రూపాయలు నేను ఏర్పాటు చేస్తా అని. అయితే మంత్రి గారిని అడిగిన తర్వాత ఆ 5 కోట్లతో పాటు మైనార్టీస్ మినిస్టర్ మన ఇన్ఛార్జ్ మంత్రిని అడిగి 1.5 కోటి రూపాయలు, అలాగనే నన్ను బెదిరించి ఇంకో 1.5 కోటి రూపాయలు, మున్సిపల్ కార్పొరేషన్ నుంచి 1 కోటి రూపాయలు, మొత్తం 9 కోట్ల రూపాయలతో ఈ యొక్క ఇక్కడ కూర్చో ఉండే దగ్గర నెక్స్ట్ పండగ అప్పటికి దీన్ని కంప్లీట్ చేస్తారు. యాక్చువల్గా పని స్టార్ట్ చేసేస్తారంటే ఈ యొక్క పండగ పనులు ఏర్పాట్లు ఉన్నాయి. పండగ పోగానే అయిపోగానే ఇక్కడ చేస్తాం. అయితే గతంలో డిజైన్ చేసింది ఐరన్ స్ట్రక్చర్ డిజైన్ చేశాము. తర్వాత మంత్రి గారు ఎన్సిసి వాళ్ళని నా దగ్గర పంపించారు. దీన్ని ఎలా చేయాలంటే మా మత గురువులు అందరితో మాట్లాడిన తర్వాత ఇక్కడ ఆర్సీసీ స్ట్రక్చర్తో ఒక్కసారిగా ఇంకా పర్మనెంట్ జీవితకాలం దీనికి ఒక్కసారి చేసేద్దాము, మళ్ళా మళ్ళా మీలాగా మళ్ళా అటువంటి మంత్రి వస్తాడో లేదో, అటువంటి ఎమ్మెల్యే వస్తాడో లేదో, మీరు అందరూ ఉన్నప్పుడే దీన్ని పర్మనెంట్ చేయమని అందరూ కోరిన తర్వాత దాన్ని ఎన్సిసి వాళ్ళతో మాట్లాడి దీన్ని ఒక ఘనంగా మొత్తం G+1తో మసీదు, దాని ముందరుండేది కానీ ఆర్సీసీతో ఘనంగా ప్రజలకి అంకితం చేస్తాము. వచ్చే రొట్టెల పండగ లోపల పూర్తి చేస్తాము. రేపు రొట్టెల పండగ అయిపోగానే మంత్రి గారి ఒక సమయం తీసుకొని దీనికి శంకుస్థాపన కానీ చేస్తామని కానీ తెలియచేస్తూ, కొద్దిగా ఆలస్యమైంది కానీ మీరు ఎప్పుడు ఊహించిన దానికన్నా ఎక్కువ వస్తుంది. మనం రేకుల షెడ్ లాంటిది వేయాలనుకున్నాం, ఈరోజు ఆర్సీసీ వస్తుంది. అంటే ఏది కానీ సబర్ కా ఫల్ మీఠా హోతా హై అంటారు. ఇది ఆలస్యము అమృతం వరకే ఆపాము మేము, విషం కానీ లేదు, అమృతం చేస్తామని కానీ మీ అందరికి తెలియచేస్తూ, నాకు కంప్లీట్గా ఈ యొక్క ప్రాజెక్ట్లో ఇట ఎమ్మెల్యే గారు కానీ మంత్రి గారు కానీ పూర్తిగా మనోభావాలను అర్థం చేసుకొని నాకు స్వేచ్ఛ ఇచ్చిన దానికి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియచేస్తూ, దీన్ని కంప్లీట్గా అద్భుతంగా తయారు చేస్తామని తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా సంతోషం. ఒక మంచి కార్యక్రమానికి సంబంధించి ఈరోజు మనం రివ్యూ పెట్టుకుంటున్నాం. బ్రీఫ్గా చెప్పాలంటే 2014-19 ముందు ఈ బారాషహీద్ దర్గా యొక్క పరిస్థితి నెల్లూరు ప్రజలందరూ తెలుసు. ఇక్కడ మత పెద్దలు కూడా ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు.
2014-19లో దీన్ని ఎన్నో మార్పులు చేర్పులు చేశాం. ఫస్ట్ డిపార్ట్మెంట్ రివ్యూ చేసి తర్వాత దాని విషయం నేను మాట్లాడతాను. చెప్పండి, ఒక్కో డిపార్ట్మెంట్ వాళ్ళు మీరే చెప్పండి better. One by one department. Sanitation ఎట్లా ఏర్పాటు చేస్తున్నారు? తాగే నీళ్లు బాగుండాలి. బాగుండాలంటే ఇప్పుడు ఏంటంటే మీరు ట్యాప్ పెడితే ట్యాప్ వచ్చేస్తున్నట్టుగా అది ఎంపీఎస్సీతో కోఆర్డినేట్ చేసుకోండి. అదే కదా ఇప్పుడు already 2 lakhs 3 lakhs litres per day చేస్తున్నారు. దాంట్లో నుంచి ఇస్తారు. దాంట్లో నుంచి అక్కడ 2 lakhs వస్తాం. దాంట్లో నుంచి తీసుకొని అవి పెట్టి యాక్చువల్గా తిప్పి పట్టుకునే చేయండి. అదే పాత రోజులలాగా డ్రమ్ములు పెట్టి దాని మీద తెల్ల కొట్టేసి దాంట్లో చేసే సిస్టమ్ పోవాలి. ఇంకా ఇయర్ బై ఇయర్ వచ్చి హైజీనిక్ రావాలి. ఓకే,
సార్ వాళ్ళు వేసేది.
ఎవరు వచ్చారు? టూరిజం రాలేదా?
కోఆర్డినేషన్ మీటింగ్ తర్వాత మేము లాస్ట్ ఇయర్ ఏం ప్రాబ్లమ్స్ వచ్చాయనేది ఒక మీటింగ్ పెట్టుకున్నాం సార్. దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటి అని అంటే traffic related 24 parking places sir మొత్తము సిటీలో ఐడెంటిఫై చేసింది. సో హెవీ వెహికల్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటిని కంప్లీట్గా రానికుండా రెస్ట్రిక్ట్ చేయడము. ఎట్ the same time ప్రతి స్ట్రెచ్కి మూవింగ్ పార్టీని పెడతాం సార్. అండ్ ఆల్సో ప్రతి 100 మీటర్స్కి ఒక టీం ఉండేలాగా. అండ్ ఈసారి ముఖ్యంగా మనకి డ్రోన్స్ సఫిషియెంట్గా ఉన్నాయి sir. So complete drone surveillance అనేది ఇప్పుడు మనకి టౌన్లోనే ఆల్మోస్ట్ 6 డ్రోన్స్ అవైలబుల్గా ఉన్నాయి sir.
ఎన్ని డ్రమ్స్ పెడుతున్నాము? Okay,
Will utilize all those drones. At the same time ఇంకా crime related crime parties, at the same time women safety కోసం శక్తి టీమ్స్ ఇప్పుడు మనకి ప్రతి స్టేషన్కి సంబంధించి శక్తి టీమ్స్ ఉన్నాయి. అవన్నీ డెడికేటెడ్గా ఉమెన్ సేఫ్టీ కోసం యూజ్ చేయడం జరుగుతుంది sir. NCC students utilization and also sign boards sir. ఎక్కడ ప్రతి పార్కింగ్ ఏరియా దగ్గర sign boards, at the same time diversions, traffic diversions related sign boards అవన్నీ కూడా అరేంజ్ చేయడం, పాల్పడకూడదు అనేది కూడా బ్యానర్స్ అవి చేపించి పెట్టాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాం సార్. అండ్ డిఎఫ్ఎండీస్ అయి ఉండొచ్చు ఎంట్రన్స్ దగ్గర, లేకపోతే బీడీ టీమ్స్ అవసరం ఉన్న ఏరియాస్ దగ్గర అట్లాంటి దగ్గర వాటిని కూడా డిప్లాయ్ చేయడం జరుగుతుంది సార్.
అప్రోచ్ ఛానల్లో ఐటమ్ పెట్టారు సార్, అది కూడా చేసేసాము. అట్ ప్రజెంట్ 50 పీసెస్ వాటర్ వస్తున్నాయి సార్. మేము అసైన్ డ్యూటీస్ అన్ని మేము కంప్లీట్ చేసాం sir.
Water level
water level వచ్చేసి 68.5 FTL sir. At present 65.5 sir. అంటే 3 ఫీట్ గ్యాప్ ఉంది sir. 13 feet depth of water ఉంది సార్.
కావాల్సినటువంటి భక్తులకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కల్పనను సంవత్సరం సంవత్సరం మెరుగుపరుచుకుంటూ నెల్లూరు నగరంలో మత సామరస్యానికి కొలువైనటువంటి ఈ బారాషహీద్ దర్గా గంధ మహోత్సవ కార్యక్రమానికి రేపు జరగబోయే ఈ కార్యక్రమానికి సంబంధించి అన్ని శాఖల అధికారులు ఏదైతే ఇప్పుడు గౌరవ మంత్రి గారు అందరితో రివ్యూ చేశారో దానికి సంబంధించి మంత్రి గారు, అదేవిధంగా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వారి తరపున ఈ కార్యక్రమానికి అన్నీ తానే పర్యవేక్షణ చేస్తున్నటువంటి వారి సోదరుడు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, వీరి అందరి కమిషనర్ గారు, ఇతర అన్ని శాఖల సమన్వయంతో ముస్లిం మత పెద్దల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా జరుగుతుందని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
కాబట్టి నీకు 2 నిమిషాలు ఇస్తే 1.5 మినిట్కే చూస్తారు. ఈ బారాషహీద్ దర్గా 415 సంవత్సరాల పైగా చరిత్ర కలిగింది అనుకుంటున్నాను. ఎందుకంటే 2014 అప్పుడు ఇది 400 సంవత్సరాల పైగా అన్నారు. 14 అప్పుడు పైగా 404 సంవత్సరాలని ఆ లెక్కేసుకుంటే 415 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన దర్గా ఇది. చాలా పవిత్రమైన దర్గా. ఇక్కడ రొట్టెల పండుగ జరగడం అందరికీ తెలిసిందే. కుల మతాలకు అతీతంగా ఈ యొక్క రొట్టెల పండుగ జరుగుతుంది. ఈ రొట్టెల పండుగకి ఈ యొక్క స్వర్ణాల చెరువులో రొట్టెలు వదిలేవాళ్ళు ఉంటారు, రొట్టెలు పట్టుకునే వాళ్ళు ఉంటారు. ఏదైనా కోరిక కోరుకొని వచ్చి రొట్టె పట్టుకుంటే ఆ కోరిక తీరితే నెక్స్ట్ రొట్టెల పండుగ అప్పుడు మళ్ళీ అదే రొట్టె వదులుతారు. ఇయర్ బై ఇయర్ యాక్చువల్గా ఈ రొట్టెలు వదిలేవాళ్ళు పట్టుకునేవాళ్ళు పెరుగుతున్నారు. అంటే దాని అర్థం ఏంటంటే వారు ఏదైతే కోరుకుంటున్నారో వారి కోరికలు తీరుతున్నాయి. అంత పవిత్రమైన నమ్మకం కలిగిన ఈ పండుగ ఇది. దీనికి 2014-19 ముందు ఇక్కడ స్వర్ణాల చెరువు చూస్తే చాలా భయంకరంగా ఉండేది. అక్కడే నీళ్ళలో పురుగులు, అక్కడే శానిటేషన్, అక్కడే లారీలు క్లీన్ చేయటం, బస్సులు క్లీన్ చేయటం, ఆ బురద నీళ్ళలోనే స్నానాలు చేసేవాళ్ళు, ఆ బురద నీళ్ళలోనే రొట్టెలు పట్టుకునేవాళ్ళు. నేను 2014లో మంత్రి అయిన తర్వాత ఆ రోజు మేయర్ అజీజ్ గారు తీసుకొని ఇక్కడికి వచ్చా. ఈసారి రొట్టెల పండుగని క్వాలిటీగా చేస్తాం, హైజీనిక్గా చేస్తాం, ఇది ఎంతో పవిత్రమైంది. మన జిల్లా కాదు, మన రాష్ట్రమే కాదు, ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల నుంచి కూడా భక్తులు వస్తారు అని చెప్పడం. ఆ రోజు మేయర్గా ఉన్న అజీజ్తో మాట్లాడి అనేక మార్పులు చేర్పులు చేశాం. ఫస్ట్ టైం అయితే వాటర్ క్లీనింగ్ ఫస్ట్ 14 అడుగులు 12 అడుగులు వాటర్ లెవెల్ పెంచుకున్నాం. వాటర్ లెవెల్ బాగా పెంచితే క్వాలిటీ పెరుగుతుందని. అదేవిధంగా మున్సిపల్ కమిషన్ చెప్పి వైట్ క్లాత్ ఇచ్చి ఆ క్లాత్తో ఆ చిన్న చిన్న పురుగులు అవన్నీ కూడా ఏరిచ్చాం. వచ్చి రొట్టెలు పట్టుకునేటప్పుడు వాళ్ళు చేసే అనేకమైన నీళ్ళలు వదులుతారు, అవన్నీ కూడా తీయటం జరిగింది. ఈ ప్రాంతం మొత్తం కంప్లీట్గా చిన్న అగ్గిపుల్ల పడినా తీసేయాలని ఆ రోజు ఆదేశించారు. ఆ రోజు ఎంతోమంది కార్పొరేటర్లు కూడా పనిచేశారు అధికారులతో. చాలా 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 కష్టపడి చేశారు. That is a model. అంటే ఎప్పుడైతే 1 ఇయర్ చేశారో అదే కంటిన్యూ అయింది.
నెక్స్ట్ ఇయర్కి అజీజ్ చెప్పాను, ఒక చక్కటి ఘాటు కడతాము, అనేక దగ్గర ఘాట్లు ఉన్నాయని. అప్పుడు ఆ సెకండ్ ఇయర్కి ఒక ఘాటు కొంత ఘాటు కట్టాము. మళ్ళీ థర్డ్ ఇయర్కి కొంత ఘాటు ఎక్స్టెండ్ చేసాము. ఈ ఏరియాలంతా రోడ్లు చేసి ఈ విధంగా 2014-19లో చేసిన దానికే నెల్లూరులోని ప్రజలు, బయట నుంచి వచ్చిన ప్రజలు అప్రిషియేట్ చేశారు ప్రభుత్వాన్ని బయట నుంచి. ఎందుకంటే అంతకుముందు వాళ్ళ పిల్లల్ని తీసుకొని వస్తే రెండోసారి పిల్లలు వచ్చేవాడు కాదంట. వాళ్ళ చిన్న పిల్లల్ని వాళ్ళని జనరల్గా 10 ఏళ్ళు 12 ఏళ్ళు పిల్లల్ని ఫస్ట్ టైం తీసుకొస్తే రెండోసారి వచ్చేవాడు కాదంట. కారణం ఏంటంటే ఆ వాటర్ చూసి నాన్ హైజీనిక్ అని. 2014లో చేసిన ఏర్పాటుకి నెక్స్ట్ ఇయర్కి వాళ్ళ పిల్లలందరూ వచ్చారు, ఎక్కువ మంది పిల్లలు. వాళ్ళే చెప్పారు వచ్చిన వాళ్ళు, సార్ ఈసారి మా పిల్లలు వచ్చారు, ఎందుకంటే 14లో మీరు చేసిన ఏర్పాట్లకి, ఇక్కడ చేసిన క్లీనింగ్కి, హైజీనిక్కి చక్కగా టాయిలెట్స్ ఫస్ట్ ఇయర్ అయితే టెంపరీ టాయిలెట్స్ పెట్టాం, 400 అయినా పెట్టినట్టున్నారు, చెన్నై నుంచి తెప్పించారు అజీజ్. ఆ తర్వాత ఇయర్ కొన్ని టాయిలెట్స్ కట్టాం, ఆ తర్వాత ఇయర్ కొన్ని కట్టాం. అదేవిధంగా అక్కడ రొట్టెలు పట్టుకొని బయటకు వచ్చిన తర్వాత స్నానాన్ని చేయడానికి సపరేట్గా యాక్చువల్గా ఏర్పాటు చేశాం. ఒక హాల్ కూడా కట్టాం, ఒక చిన్న హాల్ కూడా. ఈ విధంగా అనేక ఏర్పాట్లు చేశాం. 2014-19లోనే ఇక్కడ ఒక మంచి హాల్ కట్టడానికి ప్లాన్ చేసి కొంత వర్క్ కూడా అయింది. ఆ తర్వాత గత ప్రభుత్వం సరే వదిలేసింది. మళ్ళా మంత్రి కాగానే మొన్న రొట్టెల పండుగ అప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గర వర్చువల్గా భక్తులతో మాట్లాడిచ్చారు. ముఖ్యమంత్రి గారు ఒక 5 కోట్లు కూడా అనౌన్స్ చేశారు. అయితే ఇది చేయాలంటే సుమారుగా 9 కోట్లు అవుతుందన్నారు. నేను మొన్నే ఆ కన్సర్న్ మంత్రి గారితోనూ అజీజ్ గారితోనూ వాళ్ళందరితో మాట్లాడి ఒక 9 కోట్లు ఏర్పాటు చేశాం. అయితే రొట్టెల పండుగ అయిన తర్వాత స్టార్ట్ చేసుకుంటామని అటు శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు, తర్వాత వచ్చి అజీజు నాకు చెప్పడం, నేను వాళ్ళకే వదిలేశాను, మీ ఇష్టం, నుడా నుంచి 5 కోట్ల రూపాయలు వస్తాయి, 5 కోట్లు. అదేవిధంగా మినిస్టర్ గారు అక్కడి నుంచి యాక్చువల్ 1.5 క్రోర్ ఇస్తారు. ఒక 1.38 ఏదైతే ఇక్కడ ఆక్షన్ వేసారో అది బ్యాక్ మొత్తం ఇస్తా ఉన్నారు. జనరల్గా వాళ్ళు పట్టుకుంటారు, ఈసారి మొత్తం ఇచ్చేయమను. మున్సిపల్ కార్పొరేషన్ ఆ బ్యాలెన్స్ 1.2 క్రోర్ ఎంత మున్సిపల్ కార్పొరేషన్, ఇట్లా 3-4 వింగ్లు కలిసి నోడల్గా నుడా వాళ్ళు యాక్చువల్గా ఉండి ఈ యొక్క దీన్ని వీలైనంత తొందరలో కంప్లీట్ చేయించాల్సిందిగా నేను అధికారులకు యాక్చువల్గా చెప్తున్నాను. ఎందుకంటే డబ్బులకి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేశాం. ఈసారి జరిగే ఈ ఫంక్షన్లో నేను అందరిని రిక్వెస్ట్ చేసేది, మీరందరూ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డే, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కొత్తగా కొంతమంది ఆఫీసర్లు వచ్చి ఉండొచ్చు, వాళ్ళకు కూడా అనుభవం ఉంటుంది. ఎందుకంటే నిన్నే మీకు తెలుసు, నిన్నే విశాఖపట్నంలో 28 కిలోమీటర్ల లెంత్లో యోగా చేశారు. యోగాంధ్ర 3 లక్షలకు పైగా వచ్చారు, 3,50,000 దాటారు. అసలు కూర్చోవడానికి లేక నిలబడ్డారు. గిరి కూడా అక్కడ కంప్లీట్గా ఫుల్గా వర్క్ చేశారు. 3,50,000 వచ్చారు. బస్సులు అరేంజ్ చేసింటే 10 లక్షలు కూడా వచ్చేవాళ్ళు. కానీ తొక్కిసలాట ఏమి జరగద్దనే ఉద్దేశంతో మనం 3 లక్షలకి యాక్చువల్గా ప్లాన్ చేశాము. 3,50,000 బ్రహ్మాండంగా జరిగింది. అంత అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ చేశారు. ఇక్కడ ఫస్ట్ 2014లో 4 లక్షలు వచ్చారు. ఇక్కడ 2014లో ఇక్కడికి వచ్చిన భక్తులు 4 లక్షలు. ఆ తర్వాత 2019 ప్రభుత్వం అయిపోయేటప్పటికి 16 నుంచి 18 లక్షలు వచ్చారు. నాకు ఇప్పుడు ఎంత వస్తున్నారో మీరే చెప్పాలా, 30 ల్యాక్సా? సో ఇయర్ బై ఇయర్ యాక్చువల్గా భక్తుల సంఖ్య పెరుగుతుంది కాబట్టి నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. దీన్ని రాష్ట్ర పండుగ కూడా 2014-19లో డిక్లేర్ చేయించాం ముఖ్యమంత్రి గారి దగ్గర. ఒక సంవత్సరం అయితే ముఖ్యమంత్రి గారు కూడా తీసుకొచ్చారు ఇక్కడికి. ఒక సంవత్సరం ముఖ్యమంత్రి గారు కూడా వచ్చారు. కాబట్టి నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అనేక రాష్ట్రాల నుంచి దేశ విదేశాల నుంచి వస్తారు కాబట్టి దీన్ని చక్కగా చేయండి. 30వ తేదీకి అన్ని పనులు పూర్తి కావాలి. 30వ తేదీ ఈవినింగ్ 4 గంటలకు నేను ఇన్స్పెక్షన్కి వస్తాను ఇక్కడికి. 30వ తేదీ సాయంకాలం 4 గంటలకు ఇక్కడికి వస్తాను. ఆ రోజు నెల్లూరులో ఉంటాను. ఆ రోజు నాకు 100% పని పూర్తి చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరూ సక్రమంగా చేస్తారని, ఇది ఒక మంచి పేరు వచ్చే విధంగా చేస్తా నేను ఎక్స్పెక్ట్ చేస్తానండి. Thank you, thank you very much.
IIT దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.